iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు ఉన్నారు అనంత శక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు Ananatha Sai Krishna గారు. ఒక అద్భుతమైన టాపిక్ ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సార్ నమస్తే.
నమస్తే దర్శన్, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నామండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో అందరూ అంటే ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సో టర్మ్స్ అన్నీ గొప్పగా ఉంటున్నాయి, like visualization, subconscious mind, so manifestation, ఇలాంటి పదాలు వినిపిస్తున్నప్పుడు మీరేమో వేరే ధోరణి చెప్తున్నారు. అంటే పంచభూతాలు అంటున్నారు, యూనివర్స్ అంటున్నారు, సో దేవుడు అంటున్నారు, ధ్యానం అంటున్నారు. సో దేనిని నమ్మాలి అసలు మేము?
ఇప్పుడు మీరే చెప్పారు ఏఐ టెక్నాలజీ నడుస్తుందని. ఏఐ టెక్నాలజీ అనేది మనకి ఏది కావాలో అది క్రియేట్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే మన పని పైన మనకి వర్క్ ఫాస్ట్ కావాలన్నా, టెక్నాలజీ కావాలన్నా ఏఐ వాడుకుంటాం. బట్ మనిషి ఇంటర్నల్గా డెవలప్ అవ్వాలంటే మాత్రం స్పిరిచువల్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చూడండి, visualization, subconscious mind, manifestation అనేది అంటే ఈ తరం జనరేషన్ వాళ్ళకి తెలుసు. మనం కొంచెం ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వీళ్ళకి అందరికీ అప్పుడు తెలియదు విజువలైజేషన్ అంటే ఏంటి, సబ్ కాన్షియస్ మైండ్ అంటే అంటే మేనిఫెస్టేషన్ ఎలా అయ్యేదో వాళ్ళకి తెలియదు. బట్ ఆ రోజు వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అంటే వాళ్ళు అప్పుడు పూర్తిగా పంచభూతాలకు తత్వం ఉంటుందండి. వాళ్ళు పూర్తిగా దాంతో అనుసంధానమై మమేకమై జీవించేవాళ్ళు. దానికి వాళ్ళు అప్పుడు అంత ఆనందంగా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు చూసుకుంటే మనుషులు ఎలాగున్నారంటే తీరిగా జీవిస్తున్నారు అంతే. బట్ ప్రాక్టికల్గా ఏది చేయాలో చేయట్లేదు. ఇప్పుడు చూడండి, మనము ప్రతిరోజు పంచభూతాలు ఒక ఐదు నిమిషాలు లేకపోతే ఈ సృష్టి అనేది ఉండదు. అంటే మనకి తెలిసి తెలియకోకుండా మనము వాటితో మమేకమై జీవిస్తున్నాం. బట్ వాటిలో ఉన్నటువంటి గొప్పదనము, వాటిలో ఉన్నటువంటి పవర్ మనము రిసీవ్ చేసుకోలేకపోతున్నాం అన్నమాట. దానికే మనిషికి ఇన్ని కష్టాలు అండి. నేను ఏం చెప్తున్నా అంటే విజువలైజేషన్ చేయండి, మీరు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ చేసుకోండి, మేనిఫెస్టేషన్ చేసుకోండి. వీటన్నింటికంటే అల్టిమేట్ అనేది పంచభూతాలు అండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం పంచభూతాలకు ఒక్కో దానికి ఒక్కో తత్వం ఉంటుందని. మీరు ప్రాక్టికల్గా ఒక ఫార్టీ వన్ డేస్ పంచభూతాలతో తగిన మనిషి అంటే ఇప్పుడు పెద్దలు అంటుంటారు, ఒక ఆరు నెలలు వేరే వాళ్ళతో సహాయం చేసిన వాళ్ళ అలవాట్లు మనకు రావడము, మన అలవాట్లు వాళ్ళకి వస్తాయంటారు. సేమ్ అలాగే ఒక ఫార్టీ వన్ డేస్ పంచభూతాలతో మమేకమై Panchabhuthalu అంటే ఏంటి, అసలు పంచభూతాల యొక్క పవర్ ఏంటని ఒకసారి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అప్పుడు వాటితో మమేకం అవడానికి ట్రై చేయండి. ఆ మమేకమై ఎప్పుడైతే ట్రై చేస్తారో మనకి తెలియకోకుండానే వాటికి అసెండ్ అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడు విజువలైజేషన్ అన్నాం అనుకోండి, మనం కూర్చున్నప్పుడే విజువలైజేషన్ గుర్తొస్తుంది. అది ఏమవుతుందంటే మళ్ళీ బయటకు వచ్చామనుకోండి, అక్కడ మనము ఎక్కడెక్కడో తిరుగుతుంటాము. జాబ్ వెళ్ళే వాళ్ళు జాబ్లో, బిజినెస్ తర్వాత అక్కడ పర్టికులర్గా టైం కేటాయించుకొని విజువలైజేషన్ చేయడానికి అవకాశం ఉండదు. తర్వాత మేనిఫెస్టేషన్, మనం ఎక్కడ పడితే అక్కడ మేనిఫెస్టేషన్ చేసుకోలేము. సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ చేసుకోవాలంటే అప్పుడు ఏమవుతుంది, మనం కాన్షియస్గా ఉండాలి. బట్ వీటన్నింటికి మనము టైం కేటాయించుకోవాలి. పంచభూతాలకు అలా కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా పంచభూతాలు ఉంటాయి. ఇప్పుడు మనకు దాహం వేసింది అనుకోండి, వాటర్ తీసుకుంటాము. అంటే అది మనకు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతున్నాయా లేదా?
ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుతుంటూ ఉన్నాము, శ్వాస తీసుకుంటున్నాము లేదా అంటే ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా మనకు జరిగిపోతున్నాయి అనమాట.
తీసుకుంటున్నాం. హ్మ్.
కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే దీనిపైన కూడా మేము కొన్ని రీసెర్చ్ చేయడం జరిగింది అనమాట.
హ్మ్.
అసలు పంచభూతాలకి నిజంగా అంత పవర్ ఉందా, పంచభూతాలను వాడుకుంటే మనం ఏమైనా కూడా మిరాకిల్ క్రియేట్ చేసుకోవచ్చని ఇవన్నీ మనము రీసెర్చ్ చేసిన తర్వాత అప్పుడు ఇతిహాసాలు పురాణాలు వాళ్ళంతా అక్కడ ఏ దేవుడు లేడు.
హ్మ్.
మనకు త్రేతాయుగంలో అప్పుడు ఏముంది, పూజలు పురస్కారాలు తక్కువ, అప్పుడు యజ్ఞాలు హోమాలు పంచభూతాలు ఎక్కువ ఉండేటివి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు అప్పుడు ఎందుకు అంత విల్ పవర్తో ఉండేవాళ్ళు అంటే వాళ్ళ పంచభూతాల తత్వాన్ని వాళ్ళు ఓన్ చేసుకున్నారనమాట.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏది చేయాలనుకున్నా అది క్రియేట్ చేయగలిగారు.
హ్మ్.
కాబట్టి మా క్లాసులో ఎక్స్పెషల్గా ఈ పంచభూతాల తత్వం అంటే ఏంటి, వాటిని తెలుసుకొని వాటి యొక్క పవర్ని మనము ప్రాక్టికల్గా పొందగలిగితే అప్పుడు మనిషి ఏం చేస్తాడంటే చూసే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు.
హ్మ్.
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాము విజువలైజేషన్, సబ్ కాన్షియస్ మైండ్, మేనిఫెస్టేషన్కి వీటికి టైం కేటాయించుకోవాలి.
మేనిఫెస్టేషన్.
కానీ పంచభూతాలకు అలా కాదు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మన చుట్టూ ఉంటాయి.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే మనం వాటి అక్కడ వాటర్ బాటిల్ తీసుకున్నాం అక్కడ చూసినప్పుడు మనకు గుర్తొస్తుంది, అరే నీరు కదా, నీటితో మనం ఎలాగ ఉండాలని.
హ్మ్.
జస్ట్ మనము ప్రతి రోజులో ఏదో ఒక రెండు నిమిషాల్లో ఎప్పుడో ఒకసారి మనం శ్వాసను గమనించుకున్నాం అనుకోండి, అరే మనం శ్వాస తీసుకుంటున్నాం కదా, గాలి యొక్క పవర్ అనేది ఏంటి, భూమి మీద నడుస్తూ ఉంటాము అంటే భూతత్వం, ఇవన్నీ మనకు గుర్తొచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ రిజల్ట్ అనేది విత్ ప్రాక్టికల్గా వచ్చేస్తుంది.
హ్మ్.
మనం ఎక్స్పెషల్గా సాధన చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దానికి మనం ఏం చెప్తున్నాం అంటే visualisation, sub conscious mind, manifestation కంటే అల్టిమేట్ రిజల్ట్ పంచభూతాలతో ఉంది.
హ్మ్.
పంచభూతాల యొక్క తత్వం తెలుసుకోండి, వాటితో మమేకమై అనుసంధానమై జీవించడానికి ట్రై చేస్తే మనిషి ఏదైనా సాధించవచ్చు.
హ్మ్. సో మీరు చెప్పినట్టు ఒక సామెత ఉంది సార్, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే వాడి అని.
అవునండి,
మనం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఏ ఇది చూసుకుంటూ నిజంగా చెప్పాలంటే మనం పంచభూతాలని నాశనం చేస్తున్నాం.
అవునండి,
దాంతో మనకి రిలేషన్ ఎలా ఉండాలో ఎవరికీ తెలియదు.
తెలియదు
మీరు చెప్పినట్టు ధ్యానం ద్వారా పంచభూతాలతో మమేకమైతే రాతి యుగం నుంచి మనిషి ఉన్నాడు.
ఉన్నాడు,
అప్పుడు ఏఐ లేదు, సాఫ్ట్ ఈ కంపెనీ I mean ఈ కంప్యూటర్ లేదు, ఏసీ లేదు, మనకి వస్త్రాలు కూడా లేవు లిటరల్లీ.
ఏవి లేవు.
బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం అప్గ్రేడ్ అవుతూ వచ్చాం.
అవును,
సాయం సహాయం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే ఈ పంచభూతాల నుండి.
పంచభూతాలు.
సో మీరు I mean ఈ పంచభూతాలతో ఎలా నడవాలి అనేది చెప్పాలనుకుంటున్నారు అంతే కదా సార్?
అవునండి, అంతేనండి.
అనంత అనంత శక్తి ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదేనా సార్?
ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి.
ఉమ్.
పంచభూతాల తత్వం ప్రతి ఒక్కరికి. ఇప్పుడు చాలామందికి ఇప్పుడు పల్లెటూరులో ఉంటారు, అన్ఎడ్యుకేటర్స్ ఉంటారు, వాళ్ళకి విజువలైజేషన్, సబ్ కాన్షియస్ మైండ్ ఇవన్నీ తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
పంచభూతాలు అంటే వాళ్ళకి పూర్తి అర్థమైపోతుంది.
ఉమ్.
దానికే పంచభూతాల యొక్క తత్వము, వాటి యొక్క will power ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ వాటిని మనం కరెక్ట్ టయానికి యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలా ఉపయోగపడతాయి.
ఉమ్. ఉమ్.
మన ప్రతి మనిషికి మూడు సమస్యలు మాట్లాడుకున్నాము, డబ్బు, హెల్త్, రిలేషన్.
ఉమ్.
ఈ పంచభూతాలకు మమేకమైతే మనిషి ఎప్పుడైతే ప్రాక్టికల్గా జీవిస్తాడో అప్పుడు మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమవుతుందంటే నిదానంగా తొలగిపోతాయి.
ఉమ్.
ఆ పంచభూతాలతో మమేకమైనప్పుడు ఏమవుతుందంటే మనిషి సాక్షిభూతంగా ఉండగలుగుతాడు. అంటే వీటితో ఎప్పుడైతే మమేకమవుతామో మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా క్రియేషన్ అవుతుంది.
ఉమ్.
పాజిటివ్ ఆరా క్రియేట్ అయినప్పుడు ఏమవుతుందంటే పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. కాబట్టి మనకు తెలియకుండానే పంచభూతాలు ఇంత పవర్ ఉంది.
ఉమ్. అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చారు sir. Thank you so much మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.